ఎవరికి భయపడకుండా బ్రతకాలంటే మనకు ఉండాల్సిన 5 బలాలు. మనం ఎవ్వరికి భయపడకుండా బ్రతకడానికి మనకు కావలసిన 5 బలాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నప్పుడు మనకు కావలసిన 5 బలాలు. ఈ 5 బలాలతో మనం ధైర్యంగా ఎవ్వరికి భయపడకుండా అలాగే ఎవరి ముందు మనం తక్కువ కాకుండా బ్రతకవచ్చు. కొన్నిసార్లు ఈ 5 బలాలు ఉన్నవారు మనల్ని చిన్న చూపు చూసి మాట్లాడతారు మరియు భయపెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. నెంబర్ 1, స్థిరమైన ఆదాయం, డబ్బు, బంగారం మరియు ఆస్తి. మొదటిది డబ్బు. దీనికి సంబంధించినవి అంటే మనం బ్రతకడానికి స్థిరమైన ఆదాయం, అలాగే ఏదైనా కష్టం వస్తే దాన్ని ఎదుర్కోవడానికి కూడా పెట్టుకున్న డబ్బు మరియు బంగారం. ఇంకా ఏదైనా పెద్ద కష్టం వచ్చినా దానిని ఎదుర్కోవడానికి కొంత ఆస్తి ఉండాలి. ఇవి ఉన్నవారు వీటిని కాపాడుకోవాలి, వీలైతే పెంచుకోవాలి. లేనివారు ఎంత కష్టమైనా ఎన్ని రోజులకైనా సంపాదించుకోవాలి. నెంబర్ 2, ఆరోగ్యం, శారీరక బలం, శుభ్రత మరియు డీసెంట్ క్లోత్స్. రెండవది ఆరోగ్యం. దీనికి సంబంధించినవి మీకు అనారోగ్య సమస్యలు రాకుండా నివారించుకోవాలి. ఒకవేళ వచ్చినా పూర్తిగా నయం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కుదరకపోతే ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఆరోగ్యంతో పాటు ఎత్తు, దళం, రంగు, రూపంకు మనుషులు గుర్తింపునిస్తారు. కానీ వీటిలోని కొన్నింటిని మనం మార్చుకోలేం. అయినా కూడా శారీరకంగా స్ట్రాంగ్గా ఉంటూ, ఎప్పుడు శుభ్రంగా ఉంటూ, అలాగే బట్టలు కొన్ని ఉన్నా కూడా సింపుల్గా ఉండి డీసెంట్గా కనిపించేవి వేసుకుంటే మనం ఎలా ఉన్నా మంచిగానే కనిపిస్తాం. నెంబర్ 3, చదువు, గ్రాడ్యుయేషన్, ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ అండ్ ల్యాప్టాప్ వాడడం. మూడవది చదువు మరియు దీనికి సంబంధించినవి మన దేశంలో ప్రతి ఒక్కరికి కావలసిన కనీస చదువు గ్రాడ్యుయేషన్, అంటే ఏదైనా ఒక డిగ్రీ చెయ్యాలి. ఎందుకంటే ఒక కలెక్టర్ కావాలన్నా మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు వెయ్యాలన్నా కావలసిన కనీస విద్యార్హత డిగ్రీ. దీనితో పాటు అందరికీ రావాల్సిన లాంగ్వేజ్ ఇంగ్లీష్. మీరు గమనిస్తే కనుక చాలామంది కోపం వచ్చినప్పుడు లేదా ఇతరులను కించపరచడానికి సడన్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెంటెన్స్ యూజ్ చేస్తారు. ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ అవ్వడం చాలా అవసరం. దీనితో పాటు హిందీ కూడా వస్తే ఇంకా మంచిది. ఈ లాంగ్వేజ్తో పాటు కంప్యూటర్ మరియు ల్యాప్టాప్ వాడడంపై అవగాహన పెంచుకోవాలి.
నెంబర్ 4, లోకజ్ఞానం, హ్యూమన్ సైకాలజీ నేర్చుకోవడం మరియు అప్డేట్ అవ్వడం. నాలుగవది లోకజ్ఞానం అంటే మనకు ప్రతి దాని పట్ల కనీస అవగాహన ఉండాలి. ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు వారి స్వభావాన్ని మరియు ఉద్దేశాన్ని ఎంతో కొంతైనా అంచనా వేయగలగాలి. ఎక్కడ మోసపోకుండా ప్రతి దానిని సైంటిఫిక్గా మరియు ప్రాక్టికల్గా ఆలోచించాలి. కామెడీ మరియు కాంట్రవర్సీస్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా తెలియనివి తెలుసుకోవడం మరియు రానివి నేర్చుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నేర్చుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ప్రస్తుతం మనం వాడుతున్నవి పోయి కొత్తవి వస్తూనే ఉంటాయి. నేర్చుకోకపోతే వెనకబడిపోతాం. నెంబర్ 5, కుటుంబం మరియు కొన్ని మంచి మానవ సంబంధాలు. ఐదవది కుటుంబం. ఇందులో భార్యాభర్తలు మరియు వారి పిల్లలు. మీరు మంచిగా లేనట్లయితే ఇతరులకు మీరే ఏదైనా అనడానికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. అలాగే మంచి బంధువులు, స్నేహితులు, మనుషుల పరిచయాలు కూడా ఉపయోగపడతాయి. అందరినీ దూరం పెట్టి మనమే బ్రతకాలనుకోవడం కొన్ని రోజులు బాగుంటుంది. కానీ సమస్యలు వచ్చినప్పుడు మనుషులతో అవసరం పడుతుంది. గుర్తుంచుకోండి, మనం చనిపోతే కనీసం శ్మశానంకు తీసుకువెళ్ళడానికి నలుగురు కావాలి. ఇక్కడ మనుషులందరూ మంచివారు కాదు అనేది ఎంత నిజమో అందరూ చెడ్డవారు కాదు అనేది కూడా అంతే నిజం. ఇక్కడ ఏ మనిషికైనా తను మరియు అతని కుటుంబమే మొదటి ప్రాధాన్యత. దీన్ని మనం అర్థం చేసుకొని అందరితో కుదరకపోయినా కొందరితోనైనా మంచి సంబంధాలు కలిగి ఉండడం చాలా మంచిది. అలాగే భయపడకుండా బ్రతకాలంటే ఏ 5 తప్పులు చెయ్యకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది, అప్పు తీసుకోవద్దు. క్రెడిట్ కార్డ్స్ ఉండవద్దు. దేనిని ఈఎంఐలో తీసుకోకూడదు. అసలు మీరు ఎవ్వరికి కట్టాల్సిన అవసరం ఉండదు. మీ జీవితం ఎలా ఉండాలి అంటే నువ్వు పని బంద్ చేసి ఒక సంవత్సరం తిరుపతికో వెళ్ళి అక్కడ వారు పెట్టేది తినుకుంటూ ప్రశాంతంగా బ్రతికినా కూడా నీకు ఏం కావద్దు. అసలు అప్పు చెయ్యకుండా బ్రతకలేమని అంటారు, కానీ బ్రతకవచ్చు. నువ్వు భయపడకుండా బ్రతకాలంటే అప్పు తీసుకోకు, ఎవ్వరికి ఇవ్వకు. నెలకు కట్టే ఎలాంటి ఈఎంఐలు మరియు చిట్టీలు ఉండకూడదు. నీ దగ్గర ఉండాల్సింది డెబిట్ కార్డు, అదే ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డ్స్ కాదు. రెండవది, ఎలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు. అంటే గుట్కా, సిగరెట్, కళ్ళు, మందు లాంటి అలవాట్లు ఉన్నా స్లోగా మానుకో. ఎంతోమంది మారారు, నువ్వు కూడా అనుకుంటే మారగలవు.
జస్ట్ మీకు మారాలన్న ఆలోచన, ఓపిక ఉంటే చాలు. వీటితో పాటు బయట అమ్మే ఎలాంటి ఆహారం తినకూడదు. అలాగే టీ కాఫీలు కూడా తాగకూడదు. నువ్వు తినాలనుకుంటే ఇంట్లో చేసిన ఆహారమే తినాలి. అలాగే ఇంట్లో పెట్టుకున్న టీ కాఫీయే తాగాలి. టీ కాఫీలు కూడా రోజుకు 2 సార్లు మించి తాగవద్దు. మీకు బయట తినాల్సి వచ్చినప్పుడు పండ్లు కొనుక్కొని తినండి. తాగాలనుకుంటే కొబ్బరి నీళ్లు తాగండి. మీరు 10 రూపాయలు పెట్టి టీ తాగే బదులు సేమ్ అదే 10 రూపాయలకు 2 అరటి పండ్లు వస్తాయి. చెడు అలవాట్లు ఉన్న ఎవ్వరూ ధైర్యంగా మరియు ప్రశాంతంగా ఉండలేరు. మూడవది, అబద్ధం ఆడకూడదు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే తెలిసిందే చెప్పండి, తెలిసినంతవరకే చెప్పండి. అది ఇతరుల గురించి అయితే తెలిసినా చెప్పకండి. ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు మూడో వ్యక్తి గురించి డిస్కస్ చెయ్యకూడదు. ఒకవేళ డిస్కషన్ అవుతున్నా మనం నోరు జారవద్దు. మీకు చిన్న విషయం గురించి తెలియకపోయినా ఒప్పుకోండి. ఇక్కడ అందరికీ అన్ని విషయాల గురించి తెలిసే అవకాశం లేదు. అబద్ధాలు చెబితే ధైర్యంగా ఉండలేవు. మీరు ఒకవేళ చెప్పినా ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుంది. నాలుగవది, ఎవరిని మోసం చెయ్యకండి. మోసం చేసే అవకాశం ఉన్నా కూడా మోసం చెయ్యవద్దు. ఇది కూడా అబద్ధంలాగే ఏదో ఒకరోజు బయటకు తెలిసి మీరు సంపాదించుకున్న పేరు మొత్తం పోతుంది. ఇక ఐదవది, మీరు ఏ ఏజ్లో ఉన్నా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ప్రతి సంవత్సరం ఆ డబ్బు వేస్ట్ అని మాత్రం అనుకోవద్దు. మనం ధైర్యంగా ఉండడం కోసం మనకు ఏదైనా జరిగితే ఫైనాన్షియల్గా ప్రాబ్లం కాకూడదని మాత్రమే ప్రతి సంవత్సరం రెగ్యులర్గా మీ ఇన్సూరెన్స్ని రెన్యువల్ చేసుకోండి. ఇవన్నీ పాటిస్తే బయట అందరూ భయపడుతున్నారు, ఉన్నట్టు బ్రతకాల్సిన అవసరం లేదు. కానీ పెళ్లి చేసుకుని పిల్లలను కంటే మాత్రం మనం చనిపోయే వరకు భయపడుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. కానీ ఇందులో భయంతో పాటు ఎన్నో మంచి అనుభూతులు కూడా ఉన్నాయి. ఇక నిర్ణయం మీదే. I hope ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.